ఆంధ్రప్రదేశ్ ఇంటర్ పరీక్షలకు సంబంధించిన కొత్త తేదీలను ఏపీ విద్యాశాఖ ప్రకటించింది. జాతీయ విద్యా సంస్థల్లో ప్రవేశానికి నిర్వహించే joint entrance examination JEE mains పరీక్షల స్కెడ్యూల్ ప్రభావం రాష్ట్రంలో ఇంటర్మీడియట్ పరీక్షలపై పడింది. దీంతో ఇంటర్ పరీక్షల తేదీల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. ఈ మేరకు కొత్త పరీక్షల తేదీలను వెలువరించింది. ఏప్రిల్ 22 నుంచి పరీక్షలు మొదలై మే 12 వరకు జరుగుతాయి. ఇటీవల ప్రకటించిన స్కెడ్యూల్ ప్రకారం ఇంటర్మీడియట్ పరీక్షలు ఏప్రిల్ 8 నుంచి ప్రారంభమై 28వ తేదీతో పూర్తి కావాలి. కానీ జేఈఈ మెయిన్ ఏప్రిల్ 16 నుంచి 21 వరకు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఇంటర్ పరీక్షలను వాయిదా వేసిన ప్రభుత్వం కొత్త స్కెడ్యూల్ను ఖరారు చేసింది. ఈ మేరకు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ కొత్త తేదీలను ప్రకటించారు. ఇక రిలీజ్ చేసిన కొత్త స్కెడ్యూల్ ప్రకారం రాష్ట్రంలో ఇంటర్ మొదటి, రెండవ సంవత్సరం పరీక్షలు ఏప్రిల్ 22 నుంచి మే 12వ తేదీ వరకు జరగనున్నాయి. ఫస్ట్ ఇయర్ పరీక్షలు ఏప్రిల్ 22, 25, 27, 29, మే 2, 6, 9, 11 తేదీల్లో జరగనుండగా, సెకండ్ ఇయర్ పరీక్షలు ఏప్రిల్ 23, 26, 28, 30, మే 5, 7, 10, 12 తేదీల్లో నిర్వహించనున్నారు. ఇక ప్రాక్టికల్ ఎగ్జామ్స్ మాత్రం గతంలో ప్రకటించినట్టుగానే మార్చి 11వ తేదీ నుంచి మార్చి 31 వరకు జరగనున్నాయి.